సో స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి కీలక సమాచారం అని చెప్పుకోవచ్చు. ఖచ్చితంగా మరో నాలుగు రోజులలో నోటిఫికేషన్ రాబోతుందని మనం నిన్ననే వీడియో చేసినాం. సో దానికి కంటిన్యూషన్గా రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించిన వార్త కూడా చూస్తున్నాం. మరొక దసరా లోపట్నే ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం కూడా ఉందట. స్థానిక పోరులో రిజర్వేషన్లు ఖరారు. సో అండ్ రాష్ట్రంలో మొత్తం పన్నెండు వేల ఏడు వందల అరవై గ్రామ పంచాయతీల్లో దాదాపు ఐదు వేల మూడు వందల అరవై గ్రామ పంచాయతీలు, లక్షా పన్నెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులకు గాను సుమారు నలభై ఏడు వేల రెండు వందల అరవై నాలుగు వార్డులు బీసీలకు దక్కే అవకాశం కనబడుతోంది. మొత్తం ఎన్ని బీసీలకు కూడా ఎన్ని దక్కుతాయి అనే అవకాశం కూడా ఇక్కడ రాసిరు. ఇక ఐదు వేల ఏడు వందల అరవై ఐదు ఎంపీటీసీలో మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఐదు వేల ఏడు వందల అరవై ఐదు ఎంపీటీసీలలో ఒక రెండు వేల నాలుగు వందల ఇరవై ఒక్క ఎంపీటీసీలు, తర్వాత ఐదు వందల అరవై ఐదు ఎంపీపీ జెడ్పీటీసీలకు గాను సుమారు రెండు వందల ముప్పై ఏడు చొప్పున కేటాయింపు జరుగున్నాయి. ఎవరికి? బీసీలకి. దాంట్లో ముప్పై ఒక్క జెడ్పీ చైర్పర్సన్ స్థానాల్లో కూడా బీసీలకు దాదాపు మొత్తం జెడ్పీ స్థానాలు ఉంటాయి కదా, దాంట్లో ముప్పై ఒకటిలకించి ఒక పదమూడు దాకా కూడా బీసీలకు దక్కే అవకాశం కూడా ఉందట. సో దక్కవచ్చని అధికారిక వర్గాలు అయితే అభిప్రాయపడుతున్నాయి. అయితే బీసీల రిజర్వేషన్ల ఖరారుకు సంబంధించిన విషయం బయటకు రాకుండా అధికారులు జాగ్రత్త పడుతున్నారు. అంటే ఆ నివేదిక జాబితా మొత్తం కూడా సిద్ధమైపోయింది పక్కకు. సో దాన్ని మొత్తం రెడీ అయిపోయింది, అది బయటకు రాకుండా జాగ్రత్త పడుతున్నారు. ఎందుకంటే ప్రభుత్వమే ప్రకటించాలి కాబట్టి. ప్రభుత్వం మేము ఎన్నికలకు పోతామని చెప్పేసి ఎన్నికల కమిషన్ కూడా లేఖ రాసేసింది, అయిపోయింది. సో నేటి సాయంత్రానికి సర్కారు నివేదికలు అయితే అందబోతున్నాయి. వార్డు సభ్యుడి నుంచి జెడ్పీ చైర్పర్సన్ దాకా తేలిన రిజర్వేషన్లు. సో గుర్తుపెట్టుకోరు, వార్డు మెంబర్ దగ్గర నుంచి జెడ్పీ అభ్యర్థి దాకా రిజర్వేషన్లు ఫైనల్ అయిపోయినాయి, డిసైడ్ అయిపోయినాయి. వాటి ప్రకారం నలభై రెండు శాతంతో రిజర్వేషన్లు ప్రకటించనున్న సర్కార్ అంతకుముందు ప్రత్యేక జీవో విడుదల. సో ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్లు ప్రకటించే ముందర జీవో విడుదల చేస్తుందట. ఇక మానసికంగా సిద్ధమైపోయారు ఇక, ఎందుకంటే అక్కడ అధికారికంగా వచ్చే అవకాశం కనబడతలేదు కాబట్టి ఇక వీళ్ళు చేసి జీవో ద్వారా తీసుకొద్దామని చూస్తారు. ఎన్నికలకు వెళ్ళనున్నామని తెలుపుతూ ఎలక్షన్ కమిషన్కి ఆల్రెడీ లేఖ రాసింది ప్రభుత్వం. దసరా లోపే స్థానిక ఎన్నికల షెడ్యూల్ విడుదలకు అవకాశం. దసరా లోపు అంటే ఇక ఈ వారం లోపల స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ విడుదల అయ్యే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. బీసీలకు నలభై రెండు శాతం రాజ్యాంగ విరుద్ధం, హైకోర్టులో పిటిషన్ నేడు విచారణ. సో ఎవరు హైకోర్టు కూడా వేరట, బీసీలకు నలభై రెండు శాతం ఇవ్వడం అనేది రాజ్యాంగ విరుద్ధం అని ఎవరు కోర్టు కూడా వేరట. అవి గిరిజన గ్రామాలేనన్న తీర్పుపై సుప్రీం స్టే. ములుగు జిల్లా మంగంపేట మండలంలోని ఇరవై మూడు గ్రామాలపై రెండు నెలల తర్వాత విచారణ జరపనున్న అధిష్టానం. సో ఏది ఏమైనా కూడా ఇగో సీల్డ్ కవర్లో కవర్లో ఉంచి సాయంత్రానికి ప్రభుత్వానికి అందజేయనున్నారు. ఎవరు? జిల్లా కలెక్టర్లు బుధవారం పునః పరిశీలన చేయనున్నారట ఈ లెక్కలను మొత్తం. సో జిల్లాల నుంచి రిజర్వేషన్ల వివరాలని అందాక పంచాయతీరాజ్ శాఖ వాటిని మరోసారి పరిశీలించబోతోంది. జిల్లాల నుంచి మొత్తం వచ్చిన తర్వాత పంచాయతీరాజ్ శాఖ మరొకసారి పునః పరిశీలించి ఇక ప్రభుత్వం నిర్ణయం తీసుకొని మేము ఎన్నికలకు పోతున్నామని ఎన్నికల షెడ్యూల్ని కూడా ప్రకటించమని సుప్రీం దాని ఏమంటారు ఎన్నికల కమిషన్ చెప్పే అవకాశం ఉంది. బహిరంగ లేఖ కూడా, బహిరంగ లేఖ కాదు, సో ఆల్రెడీ వాళ్ళకి లేఖ రాసేసి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పారు. రిజర్వేషన్లు ప్రకటిస్తారు, ఎన్నికలకు పోతున్నామని ప్రకటిస్తారు. ఈ షెడ్యూల్ ఏమో ఎన్నికల కమిషన్ ఈ దసరా లోపలనే ప్రకటించే అవకాశం ఉందట. ఇక దసరా పండుగనే దసరా లోపల రిజర్వేషన్ ప్రకటిస్తే షెడ్యూల్ వచ్చిందనుకో, ఇక దసరా పండుగకు దసరానే. ఇక మొత్తం సర్పంచ్ అభ్యర్థులు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ అభ్యర్థులు ఇక దసరాకు ముక్కా సుక్కకు డోకా లేకుండా చూసుకుంటారు. ఖర్చు తక్కువ అవుతుంది జనాలకైతే మొత్తానికి అట్లా.